మనకు వచ్చిన కామెంట్స్లో ఎక్కువగా వచ్చిన కామెంట్ ఏంటంటే, భయ్యా గ్రూప్ డికి ఏ విధంగా చదివితే జాబ్ సాధించవచ్చు అనేది ఒకటి, మీరు గ్రూప్ డికి ఏ విధంగా ప్రిపేర్ అయ్యారో కొంచెం తెలియజేయండి, మేము కూడా ఫాలో అవుతాం అనేది కామెంట్ ఇంకొకటి. ఫస్ట్ వచ్చేసి నేను గ్రూప్ డికి ఏ విధంగా ప్రిపేర్ అయ్యాను అనేది చెప్తాను చూడండి. ఫస్ట్ నేను అంతకుముందు 2015-16 మధ్యలో బ్యాంక్ కోచింగ్కి అయితే వెళ్ళడం జరిగింది. బ్యాంక్ కోచింగ్లో నేను ఫస్ట్ బ్యాంక్ కోచింగ్ తీసుకున్నాను, డైరెక్ట్ దీనికైతే రాలేదు. బ్యాంక్ కోచింగ్లో ఏంటంటే నాకు 1-2 మార్కులు, 4 మార్కులు ఆ విధంగా మిస్ అవ్వడం జరిగింది ఆ బ్యాంక్లో బ్యాంక్ ఎగ్జామ్స్. సరే అవి వదిలేసిన తర్వాత మ్యాథ్స్ రీజనింగ్ అనేది పట్టు సాధించారు వాటిల్లో. అంటే బ్యాంకింగ్స్లో మ్యాథ్స్ రీజనింగ్ మీద బాగా పట్టు ఉంటే ఎక్కువ స్కోర్ చేయొచ్చు. సో కొంచెం పట్టు ఉంది మ్యాథ్స్ రీజనింగ్ మీద. తర్వాత వచ్చేసి స్టేట్ కానిస్టేబుల్ ఎస్ఐ ఎగ్జామ్స్ రాశారు మధ్యలో. ఆ స్టేట్ కానిస్టేబుల్ ఎస్ఐ ఎగ్జామ్స్ రాసేటప్పుడు స్టాక్ జీకే చదవాల్సి వచ్చింది. అంటే అంతకుముందు నాకు స్టాక్ జీకే మీద పరిచయం లేదు. ఈ కానిస్టేబుల్ ఎస్ఐ ఎగ్జామ్స్ ఎప్పుడైతే రాయాలి అని నిశ్చయించుకున్నానో అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. తీరా చూస్తే వాస్తవానికి ఇక్కడ వచ్చేసింది ఏంటంటే గ్రూప్ డీకి వచ్చేసరికి మ్యాథ్స్ రీజనింగ్ స్టాక్ జీకే మొత్తం ఉన్నాయి. సైన్స్ అసలు నాకు టచ్ కూడా చేయలేదు. వాస్తవంగా చెప్పాలంటే సైన్స్ అసలు నాకు తెలియదు, ఏం చదవను కూడా చదవలేదు. వచ్చేసి బ్యాంకింగ్లో ఏంటంటే నెగిటివ్ మార్క్స్కి స్కోప్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు నెగిటివ్ మార్క్స్కి. అదేవిధంగా నేను గ్రూప్ డి ఎగ్జామ్ రాయడం జరిగింది, చాలా స్పీడ్గా రాశాను ఒకటి. రెండోది వచ్చేసి నెగిటివ్స్ చాలా తక్కువ పెట్టాను. ఆ నెగిటివ్స్ చాలా తక్కువ పెట్టిన తర్వాత నార్మలైజేషన్లో కూడా కొన్ని మార్క్స్ యాడ్ అయ్యాయి. మొత్తానికి 70 నుంచి 70, 71 మధ్యలో వచ్చే స్కోరు. నాది 2019 బ్యాచ్, 70 నుంచి 71 మధ్యలో వచ్చింది కాబట్టి సో నాకు జాబ్ వచ్చింది డైరెక్ట్గా మా ఏరియాకి దగ్గరలోనే వచ్చింది. నాదంతా బాగానే ఉంది. ఇప్పుడు కాంపిటీషన్ పెరిగింది కదా, ఏ విధంగా చదువుకుంటే బెటర్ అని చాలామంది అడుగుతున్నారు. నా తర్వాత ఆల్రెడీ ఇంకో నోటిఫికేషన్ కూడా వచ్చింది, అది కూడా రాశారు ఎగ్జాము, నేను రాయలేదు. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది, దీనికి ఏ విధంగా చదువుకుంటే బెటర్ బ్రదరు అని చాలామంది అడుగుతున్నారు కదా. నా సజెషన్ ఏంటంటే మీరు మ్యాథ్స్ రీజనింగ్లో కొంచెం పట్టున్నా కూడా అది అట్లానే కంటిన్యూ చేసి సైన్స్లో పట్టు సాధించండి. సైన్స్లో ఎక్కువ ఎక్కువ మార్క్స్ రావడానికి స్కోప్ ఉంది. ఇప్పుడు గ్రూప్ డీకి వచ్చేసరికి డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే సైన్స్ అవ్వబోతుంది. సైన్స్లో 25 క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ఈ సైన్స్ కానీ మీరు గట్టిగా పట్టు సాధించగలిగితే, వీటిలో ఎక్కువ స్కోర్ చేయగలిగితే మీరు ఎక్కువ జాబ్ సాధించే అవకాశం ఉంది. మ్యాథమెటిక్స్ అసలు రానోళ్ళు అయితే కొంచెమైనా టచ్ చేయాల్సిందే. మ్యాథ్స్లో రీజనింగ్లో కొంచెం పట్టు ఉంది అంటే మాత్రం సైన్స్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అవబోతుంది, సైన్స్ ఎక్కువ చదువుకోండి. ఇంకో విషయం ఏంటంటే రీజనింగ్లో మ్యాక్సిమం మార్క్స్ నెగిటివ్ పోకుండా చూసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే రీజనింగ్లో ఒకటి అర, మ్యాథమెటిక్స్లో అంటే చేసిన ఆన్సర్ వచ్చిందంటే ఖచ్చితంగా రాంగ్ అవ్వడానికి స్కోప్ తక్కువగా ఉంటుంది. కానీ రీజనింగ్లో ఒకటి అర తప్పు పోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరేం చేస్తారంటే రీజనింగ్లో మాత్రం ఖచ్చితంగా మిస్టేక్స్ని అవాయిడ్ చేయి పెట్టగలిగి సైన్స్ కానీ చూసుకున్నారంటే మీరు జాబ్ సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది నా సజెషన్. నేనేదో ఇరగదీశానని మీకు చెప్పట్లేదు. ఇది నచ్చిన వాళ్ళు ఇదే ఫాలో అవ్వండి, లేకపోతే వేరేది ఫాలో అవ్వండి. ఎందుకంటే నేనేం టాప్ స్కోర్ అన్న కూడా కాదు కదా. నేను టాప్ స్కోర్ అన్న అయితే మీరు ఏ విధంగా చదివారో చెప్పండి బ్రదరు.
నేను అదే ఫాలో అవుతా, నేను కూడా టాప్ స్కోర్ చేయడానికి స్కోప్ ఉంటుంది కదా అని ఆలోచించవచ్చు. నాకు మీరు కూడా నెగిటివ్స్ తక్కువగా చేసి ఎగ్జామ్ రాయండి. అంటే నీకు తెలిసిన ఆన్సర్ వరకు పెట్టండి, తెలియని ఆన్సర్ జోలికి వెళ్ళొద్దు. Thank you so much.